ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రిలో చేరి ఐసీయూలో కనుక ఉంటే అక్కడికి మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అలౌ చేయరు. కానీ అక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే మనల్ని చూసుకోవడానికి నర్స్ ఉంటుంది. డాక్టర్స్ అన్ని టైమ్స్లో అన్ని చోట్ల అయితే ఉండరు కదా, కానీ డాక్టర్స్ చెప్పినట్టుగా సమయానికి మందులు ఇచ్చేది మాత్రం నర్సమ్మలే. చూసారా, వ్యవహారికంలో కూడా మనం వాళ్ళని నర్సమ్మ అనే పిలిచాం. ఇప్పుడంటే సిస్టర్ అని ఇంకేదో అని పిలుస్తున్నాం, కానీ వృత్తికి తగినట్టుగా పేరు పెట్టడంలో మన తర్వాతే ఇంకెవరైనా. గౌరవానికైతే ఏం తక్కువ చేయం, కానీ తిండి పెట్టే దగ్గరే తిప్పలు పెడుతూ ఉంటాం. అవును, వాళ్ళ జీవితాలు పూల పాన్పులైతే ఏమీ కాదు, అరకుర జీతాలతోనే నెట్టుకొస్తూ ఉంటారు. వారిలో చాలా మంది కాంట్రాక్ట్ ఉద్యోగులే. ఇక బడా ఆసుపత్రిలో అయితే నర్సులు పడే కష్టం అంతా ఇంత కాదు. ఇవన్నీ ఏవి కూడా ముఖాల మీద కనిపించకుండా మనస్ఫూర్తిగా హాయిగా పలకరిస్తారు. వాళ్లకు ఆ సంతృప్తి ఎక్కడి నుంచి వస్తుందని అనుకుంటున్నారు? వారు చేసే పనిలో నుంచే. అంతే కదా, మానవ సేవే మాధవ సేవ. Happy International Nurse Day to all the nurses.